Hi friends, నమస్తే ప్రతి ఒక్కరికి. ఎంట్రన్స్లో ఈ బోర్డు ఉన్నది కదా, ఈ బోర్డు మీద అన్ని వివరాలు రాసి ఉంటారు. మీరు ఎప్పుడైనా అండమాను ట్రిప్ వస్తారనుకో, ఒకసారి బోర్డు గమనికలో చూసుకోండి. లోపలికి వెళ్ళడానికి ఒక పర్సన్కి ముప్పై రూపాయలు చెల్ల చెల్లించాల్సి వస్తుంది ఒక టికెట్ మీద. లోపలికి వెళ్ళగానే కుడి ఎడమ వైపు రెండు వైపులా రెండు హాల్స్ ఉంటాయి. దానిలో మన స్వతంత్ర వీరుల తాలూకా వివరాలు మొత్తం వివరించి ఉంటాయి. దానిలోకి వెళ్ళడం మర్చిపోకుండే. కారాగార నిర్మాణం పన్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రారంభమయ్యి పంతొమ్మిది వందల ఆరులో పూర్తయింది. అయితే దీని తాలూకా స్ట్రక్చర్ మొత్తం దీనిలో అమరించి పెట్టున్నారు. దేశ స్వతంత్ర పోరాటంలో చాలా మందిని బంధించారు. దానిలో ముఖ్యమైన వ్యక్తులు బటుకేశ్వర్ దత్, యుగంధర్ శుక్లా, చిదంబరం పిల్లై, వినాయక దామోదర్ సావర్కర్ మొదలగున్న వారితో సహా పలువురు స్వతంత్ర కార్యకర్తలు ఇక్కడ జైలు పాలయ్యారు. తక్కిన విషయం వద్దాం. నా పేరు సంతోష్ కుమార్. ఈ వీడియో నచ్చినట్టే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు విషయానికి వద్దాం. ఇరువైపులా రెండు జ్యోతులు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు వెలుగుతుంటాయి. మధ్యన స్వతంత్ర పోరాట నాయకుల మెమోరియల్ స్తూపం ఉంటుంది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మన వర్తమాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి రీ ఇనాగ్రేషన్ చేశారు. చూశారు కదా ఎంత చక్కగా ఉంది పాలరాతితో కట్టడం. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎప్పటికప్పుడే సాఫ్ సఫాయి బాగానే మెయింటైన్ చేస్తూనే ఉంటారు. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. చూడగానే దేశభక్తి భావం కలుగుతుంది. మనకి స్వతంత్రం వచ్చిందంటే అట్లా ఇట్లా రాలేదు. స్వతంత్రం పోరాటంలో కొంతమంది పూర్వీకులు, మన పూర్వీకులు జైల్లో ఖైదీలుగా చాలా నరకం అనుభవించారు. ఈ జైలు నిర్మాణం గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ cellular jail ఏడు వింగ్స్ అంటే ఏడు భాగాలుగా విభజించారు. దాంట్లో ఆరు వందల తొంభై ఆరు గదులు ఉంటాయి. ఇప్పుడు వర్తమాన కాలంలో మొత్తము మూడు భాగాలే మిగిలి ఉన్నాయి. అంటే మూడు భాగాలు అంటే ఇప్పుడు ఎన్ని రూమ్స్ మిగిలి ఉంటాయి మీరు ఊహించుకోండి. చూడండి, మన స్వతంత్ర నాయకుడిని బ్రిటిష్ వారు ఎలాగ ఆ ఫ్రేములో బంధించి కొరడాలతో కొట్టేవారు. చాలా దారుణంగా హింసించారండి.
ఇక్కడ చూడండి, ఖైదీలని ఎలా బలవంతపు శ్రమలు చేయించి కొబ్బరి నూనె తీయించేవారు. ఎవరైనా దీనికి వ్యతిరేకంగా ఉండి చేయడం మానివేస్తే వాళ్ళని రెండు చేతుల పైన కట్టి కాళ్ళను రెండు కర్ర చెక్కల్లో బంధించి కొరడాలతో కొట్టేవారు. ఒకవేళ దాహం వచ్చినా నీళ్ళు కూడా ఇచ్చేవారు కాదు. అలా హింసకు గురి అయ్యేవారు. ఖైదీలను ఉరి తీసే ముందు మొదటి కారాగారం కనబడుతుంది కదా, దానిలో ఉంచి దాని తర్వాత ఉరి తీసేవారు. ఆ కారాగారం ఎంత భయంకరంగా ఉంటుంది చూడండి. నేను మొట్టమొదటి వీడియోలో చెప్పాను కదా, చీకటి గదులు, దీనిలో గొల్లెం కూడా అందనివ్వకుండా దూరంగా తాళాలు ఏర్పరిచారు. వాళ్ళని బంధించి తాళం చెవిలోనికి విసిరేవారు. బందీ అయిన అతను తాళం తీయడానికి ప్రయత్నిస్తాడు, కానీ అసాధ్యం. మీరే చూడండి, ఒక్కొక్క కారాగారం ఎంత చిన్నదిగా ఉంటుంది చూడండి. జైలు గదిలో నుండి బందీ అయిన వారు ఎవరైనా మాట్లాడితే మరొకరికి వినిపించేది మాత్రం, కానీ ముఖం మాత్రం కనిపించేది కాదు. ఇక జైలు లోపల దృశ్యాలు చూశారు కదా, మన పూర్వీకులను, మన స్వతంత్రం ఇచ్చే నాయకులను ఎలా చిన్న గదుల్లో పెట్టి ఇంకా మరికొన్ని పని శ్రమలతో హింసించేవారు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. వీళ్ళు మన ముంగట కనిపిస్తున్నారు కదా, వీళ్ళు డిఫెన్స్ ఆఫీసర్స్ అన్నమాట. ట్రైనింగ్ గురించి అండమాన్ వచ్చారు. వీళ్ళు కూడా అలా విజిటింగ్ చేస్తున్నారు నాతో పాటు. అయితే ఇక పైగా మన ముందున్న ఒక ఈ కారాగార ఖైదీలపై బ్రిటిష్ అధికారులు ఒక కన్ను రెప్ప ఉంచేలా మధ్యన ఒక గోపురం అంటే ముక్కుటం, దాని చుట్టూ కారాగార భవనాలు నిర్మాణం చేశారు. ఈ గోపురంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత పాలరాతితో కట్టించారు. ఆ పాలరాతిలో ఏముందో చూద్దాం. దీని మీద ఏమేమి స్టేట్ నుంచి స్వతంత్ర పోరాట నాయకులు బందీలుగా వచ్చారో వాళ్ళ పేర్లు కూడా చెక్కబడి ఉన్నాయి. దానిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వీరుడు ఉన్నాడు బాబోయ్.
భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత జైలులో సెవెంటీ పర్సెంట్ భాగం ఎరగొట్టారు. అంటే నాలుగు రెక్కలు పడగొట్టేశారు. ఏది ఏమైనా ఇది అనేక మంది బందీలుగా ఉండే పూర్వీకుల స్వతంత్ర రాజకీయ నాయకుల నిరసనలకు దారితీసింది. యువతరానికి చెప్పబడే సాక్ష్యాలను చెరిపేశారు. అది ఇరగొట్టిన స్థలాన్ని ఇది వెనుకత్తల భాగం. గోవింద్ వల్లభ్ పంత్ హాస్పిటల్ పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించబడింది. ఇక్కడ స్థానికుల ప్రజల గురించి స్వచ్ఛంగా అన్ని సేవలు అందింపబడుతుంది. సెల్యులర్ జైల్లోనే ఉరి తీయబోయే స్థలం ఇది. ముగ్గురిని ఒకేసారి తీసేవారు. పక్కన ఒక రాడ్డు ఉంటుంది, దాన్ని పట్టి లాగితే కింద ఉన్న తలుపులు ఒక్కసారిగా తెరుచుకొని ఉరిబడిన వారు గాలిలో వేలాడి కాళ్ళు భూమికి అందుకోకుండా అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపెట్టేవారు. ఇంకా కింద స్థలం వెళదాం. క్రింద స్థలంలో ఈ కొంచెం కప్పబడి ఉంది కదా, చనిపోయిన తర్వాత వ్యక్తులని డైరెక్ట్గా దీనిలో పెట్టి డైరెక్ట్గా సముద్రంలో పంపించే రకం వ్యవస్థ పెట్టించే పెట్టించారు.
జైలులో ఇది ఒక మ్యూజియం. బ్రిటిష్ వారి చిత్రాలతో సహా మరికొన్ని దీవుల చిత్రాలు చిత్రించి ఉన్నాయి. అవి రోసలైండ్, వైఫర్ ఐలాండ్, అబర్డీన్ జెట్టి, వాళ్ళు కట్టించే ధార్మిక చర్చిలు, ఆఫీసులు మొదలగునవి అమర్చించి పెట్టారు. అండమాన్లో కేవలం మేల్స్ అంటే మగవారనే కాదు, ఫీమేల్స్ ఆడవారు కూడా. ఆడవారిని ప్రత్యేకంగా మరొక దీవుల్లో బంధించి పెట్టారు. అదే వైఫర్ ఐలాండ్ అని పేర్కొంటారు. ఈ వైఫర్ ఐలాండ్స్లో వర్తమాన్ అంటే ఇప్పుడు వెళ్ళాలంటే హై అథారిటీ పర్మిషన్ కావాలి. ఇంతే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.